మీ అందరితో ఇలా ఆత్మీయంగా మాట్లాడడం నాకెంతో సంతోషాన్నిస్తుంది. నా అభిమానులుగా సమాజ సేవలో మీరు పాలు పంచుకోవాలనే ఉద్దేశంతో రక్తదానం చేయండి అని నేను ఇచ్చిన పిలుపుని అందుకుని అనేక సంవత్సరాలుగా నిరంతరాయంగా మీరు రక్తదానం చేస్తున్నారు. విలువైన ప్రాణాలను కాపాడుతున్నారు, కుటుంబాలను నిలబెడుతున్నారు. రక్తదానంలో చిరంజీవి అభిమానులు ఎందరికో ఆదర్శప్రాయంగా నిలుస్తున్నారని అందరూ అంటుంటే నా మనసు పులకరిస్తుంది. నేను సాధించిన విజయాల కంటే నా అభిమానులుగా మీరు చేస్తున్న సేవే నాకెంతో తృప్తినిస్తుంది. మీ వంటి మానవతావాదులను అభిమానులుగా పొందటం నా అదృష్టం. కాలంతో పాటే నా పట్ల మీ అభిమానం కూడా మరింత పెరుగుతూ ఉంది. నా పుట్టినరోజు నాడు కానీ మరో సందర్భంలో కానీ నేను మిమ్మల్ని వ్యక్తిగతంగా కలవలేకపోయినా మీరు మా కుటుంబ సభ్యుల్లో ఎవరిని కలిసినా నన్ను కలిసినట్టుగానే భావిస్తూ అదే ఉత్సాహంతో మీరు కొనసాగిస్తున్న సేవా కార్యక్రమాలు అత్యంత స్ఫూర్తిదాయకం. మీరే నా శక్తి. ఇక నా ఆలోచనకు తగ్గట్టే రామ్ చరణ్కి కూడా మీరంటే ఎనలేని ప్రేమ, గౌరవం, అభిమానం. ఈ పరంపర ఇలాగే కొనసాగటం పూర్వజన్మ సుకృతం. రామ్ చరణ్కు మీ ఆశీస్సులు, అభిమానం ఎల్లప్పుడూ ఉంటాయని నాకు తెలుసు. వెలకట్టలేని మీ అభిమానాన్ని నిరంతరం పొందుతూ పులకరించిపోయే వ్యక్తిని నేను. సదా మీ ప్రేమను నా గుండెలో నిలుపుకుంటాను. మీరే నా బలం, మీరే నాకు సర్వస్వం. పేరు పేరున మీ అందరికీ హృదయపూర్వక శుభాభినందనలు. మన మధ్య ఉన్నటువంటి అనుబంధం ఇలాగే కొనసాగాలని ఆ భగవంతుని వేడుకుంటూ, మీరందరూ కూడా బాగుండాలి, మీ కుటుంబ సభ్యులందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మనసా వాచ కర్మణ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.